ఇవాళ సభ్యత్వ కార్యక్రమం కాబట్టి నేను మా అధ్యక్షునితో విన్నవిస్తూ ఉన్నాం. ఇది సొంత జిల్లా, ఫస్ట్ ఇది మేడ్చల్ రూరల్ సొంత జిల్లా కాబట్టి ఇక్కడ పెద్ద మొత్తంలో మన డెబ్బై వేల మెజార్టీ వచ్చింది, sixty nine thousand seventy thousand వచ్చింది. ఇంత గొప్ప మెజార్టీ కట్టపెట్టిన ఈ జిల్లాలో డెఫినెట్గా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, నేను కూడా ఇక్కడనే ఉంటా, ఈ తొమ్మిది పది రోజుల పాటు ఎటుపోయేది లేదు కాబట్టి ఈ మెంబర్షిప్ కార్యక్రమాల్లో నేను కూడా మీతో ఉంటా. మూడుచింతలపల్లి మండలానికి మనం ఎక్కువ తక్కువ పోలే కాబట్టి తప్పకుండా మూడుచింతలపల్లి మండలం కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మీ వెంటనే నేను ఉంటా అని చెప్పి మీకు మాట ఇస్తూ, ఇలా double eight double zero double zero two zero two four ఆడ కొట్టి చేయించడమే కాకుండా కొట్టి చేస్తే అవుతుంది, కానీ మనం ఎన్నుకున్నటువంటి యాభై లక్షల టార్గెట్ రీచ్ కావాలంటే ప్రతి ఇంటికి మన కార్యకర్త పోవాల్సిందే, పోతేనే ఆ సభ్యత్వ కార్యక్రమం అవుతుంది. నాకు తెలిసి ఏ ఇంటికి పైన నేను చేరను బిడ్డ అనేటోళ్ళు అయితే లేరు ఇక్కడ. ఏ ఇంటికి పైన మొన్న ఎన్నికలు చూసినాం, ఏ ఇంటికి పైన కూర్చోబెట్టిండ్రు, ఇంత మంచినీళ్ళు ఇచ్చిండ్రు, ఏస్తాం పో బిడ్డ అన్న వాళ్ళు ఉన్నారు తప్ప నీకెందుకు వేయాలని చెప్పి ఎదురు ప్రశ్నించే వాళ్ళు లేరు. సేమ్ థింగ్ సభ్యత్వాలు కూడా అది ఉండే ఆస్కారం ఉంటుంది కాబట్టి దయచేసి మీరు నాయకులు నాయకులందరూ కూడా మీ మీ పనులు ఉన్నప్పటికీ కూడా మీరు ఎంత శక్తివంతులో నాకు తెలుసు కాబట్టి మీరు ఇన్వాల్వ్ అయితే సాధ్యం కాంది ఏది లేదు కాబట్టి మీరు సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యి పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేయించాలని చెప్పి కోరుతున్నా. మొన్న ఇక్కడ వచ్చిన మన ఓట్లు తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేలు, తొమ్మిది లక్షల నలభై వేల పైన వచ్చినాయి, తొమ్మిది లక్షల తొంభై వేల పది లక్షలు వచ్చినాయి. అంటే మొత్తం తెలంగాణలో హయ్యెస్ట్ ఓట్లు వచ్చినాయి, మెజార్టీ కాదు, హయ్యెస్ట్ ఓట్లు వచ్చిన నియోజకవర్గం నాకు తెలిసి పది లక్షల ఓట్లు వచ్చిన నియోజకవర్గం ఇదే ఉంది. కాబట్టి ఈ ఈ గెలుపు టెక్నికల్గా నేను గెలవచ్చు, కానీ గెలిచింది మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రజలు మాత్రమే గెలిచిందని చెప్తాను. మా వాళ్ళు ఇప్పుడు మా నరేష్ గిట్ల వచ్చింది, ఇక్కడ కూర్చున్నారు. అంటే ఎక్కడోళ్ళు అక్కడ, నేను ఎక్కడికో పోయినా, ఉప్పల్ నియోజకవర్గానికి పోయినా, రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలు కూడా తిప్పుతూనే ఉన్నారు నన్ను. అరే ఆకలి అవుతుందా, ఇంకా ఎప్పుడు పోవాలి ఇంటికి, నేను పొద్దున్నే తిరుగుతున్నా, నేను చిన్నపిల్లలకి తిప్పుతున్నా అంటే వాళ్ళు అన్న మాట ఏంటంటే, అన్న ఇక్కడ ఆరు వందల డెబ్బై ఐదు ఓట్లుంటే ఆరు వందల ఓట్లు మనకి వేసిండన్న, పన్నెండు గంటల కాదన్నా ఒంటి గంటకు పోయినా కూడా మన కోసం ఉంటారని చెప్పి చెప్పిండు. నేను అన్ని తొమ్మిది ప్రోగ్రాం పెట్టుకొని పోతే ఒక నలభై ప్రోగ్రాం తిప్పి పంపించిండ్రు. అంటే అంత గొప్ప ఉత్సాహం ఉన్నది ప్రజలలో. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా, మీరు గొప్ప మెజార్టీతో గెలిపించిండ్రు. రేపు ఈ సభ్యత్వం కూడా అదే రేంజ్లో మా ప్రేమేంద్ర చెప్పిండు కదా, మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక సభ్యత్వం పొందిన పార్లమెంటుగా అత్యధిక సభ్యత్వం పొందిన మేడ్చల్ జిల్లా ప్రథమ స్థానంలో ఉండాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ, డీకే అరుణ గారు మన ఇక్కడ బాచుపల్లిలో సభ్యత్వానికి వీరెట్లయితే గెస్ట్గా వచ్చిందో వారు వస్తున్నారు కాబట్టి మన మాట కొత్త కాదు, మనం కొత్త కాదు, దయచేసి మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఇన్వాల్వ్ కావాలని చెప్పి కోరుతున్నాం. నేను మన పార్టీ మన ఆఫీసులో కూడా రోజుకు నాలుగు వందల మంది ఐదు వందల మంది వస్తారు. నేను కూడా మన నాయకు మీకు ఒక నాయకుని ఇస్తే వచ్చే వాళ్ళందరూ కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమాలు ఆ ఇంటి దగ్గర కూడా ఒకటి పెట్టే ఏర్పాటు చేయాలని చెప్పి నేను మండల పార్టీ అధ్యక్షుడు ఇప్పుడు నా ఎవరు వస్తారు? మీరు నరేష్ వస్తాడా? నరేంద్ర వస్తాడా? కాబట్టి అక్కడ కూడా రోజు అంతమంది వస్తున్నారు కాబట్టి అక్కడ కూడా ఒక సభ్యత్వ కార్యక్రమాన్ని పెట్టాలని చెప్పి మనవి చేస్తూ మీ అందరికీ నమస్కరించి సెలవు తీసుకున్నా.